Heroine Janhvi Kapoor junior ఎన్టీఆర్తో నటిస్తున్న సినిమా కొత్త సాంగ్ పోస్టర్ను ప్రేక్షకులతో పంచుకుంది. మా ఇద్దరి జోడీ చాలా బాగుంది అని తెలిపింది. అలాగే ఇద్దరి డాన్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పింది. బాలీవుడ్ సమాచారాన్ని బట్టి హీరో అజయ్ దేవగన్ తన ఆఫీస్ని డైరెక్టర్ కబీర్ ఖాన్కి రెంట్గా ఇచ్చారు. దీనికి గాను డైరెక్టర్ అజయ్ దేవగన్తో పదహారు నెలలకు ఒప్పందం కుదుర్చుకున్నారు. నెలకి ఏడు లక్షల రెంట్ పే చేయనున్నారు. రణ్వీర్ కపూర్ కజిన్ అదర్ జైన్కి సంబంధించిన గాసిప్ ఒకటి వైరల్ అవుతుంది. వ్యాపారవేత్త అలక అద్వానీతో అదర్ జైన్ ఎంగేజ్మెంట్ అయిన తరువాత తన ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ తార సుతారియాతో ఉన్న ఫోటో బెస్ట్ కపుల్ అనే పోస్ట్ లైక్ చేయడంతో మొదలైంది. సోషల్ మీడియా యూసర్స్ ఎవరికీ తోచిన కామెంట్స్ వాళ్ళు చేస్తున్నారు. మంజియా, శ్రీ రెండు సినిమాలు హిట్ అవడంతో ప్రొడ్యూసర్ దినేష్ విజయన్ తరువాత సిద్ధార్థ మల్హోత్రా, జాన్వీ కపూర్తో ఒక రొమాంటిక్ మూవీ చేయబోతున్నట్టు సమాచారం. యాక్టర్ రితేష్ దేశముఖ్ తన ఫ్యాన్స్కి సంతోషమైన న్యూస్ని షేర్ చేశారు. సోషల్ మీడియా ద్వారా హిట్ ఫిలిం తుజే మేరీ కసం రీ రిలీజ్ చేస్తున్నట్టు తెలియచేశాడు. ఈ సినిమా నుండే తన వైఫ్ జెనీలియాతో ప్రేమ బంధం ఏర్పడింది. యాక్ట్రెస్ ప్రీతి జింటా తన కుమారుడు జైతో ఉన్న ఫోటోను షేర్ చేసింది. ఫోటోలో జై ప్రీతి హెల్త్ చెక్ చేస్తూ ఉన్నాడు. దీనికి ప్రీతి డాక్టర్ జై రెస్క్యూ అని క్యాప్షన్ యాడ్ చేసింది. ప్రీతి పోస్ట్కి హృతిక్ రోషన్ లవ్ అనే కామెంట్తో రిప్లై ఇచ్చాడు. యానిమల్ సినిమాలో రణ్వీర్ కపూర్ తల్లిగా నటించిన చారు శంకర్ ఒక ఇంటర్వ్యూలో రణ్వీర్ నేను ఇద్దరం దాదాపు ఒకే ఏజ్ అని తెలిపింది. యానిమల్ సినిమాలో తన రోల్ చాలా ఎంజాయ్ చేశాను అని తెలిపింది. ఈ సినిమా తరువాత చారు శంకర్కి చాలా ఆఫర్స్ వస్తున్నాయి.